Audio Jungle.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకాలను అందరికీ అందించడం ప్రభుత్వ లక్ష్యం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పథకాలను అందరికీ చేరువ చేయడమే ప్రభుత్వ లక్ష్యమని, పథకాలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా సామరస్యంగా అందరికీ అందేలా చూస్తామని తెలిపారు. అలాగే దళారులను నమ్మి మోసపోవద్దని పేర్కొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చిన అవకాశాన్ని ప్రజలందరూ మాకు సపోర్ట్ ఇచ్చినందుకు బెల్లంపల్లి సోదరులకు అందరికీ పర్సనల్గా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయమని మా పెద్దలు ముఖ్యమంత్రి గారు, ఆయన క్యాబినెట్ సంబంధించిన సభ్యులందరూ ఒక ప్రపోజల్ ప్రిపేర్ చేసిన తర్వాత ప్రత్యేకంగా నాలుగు పాయింట్లు వచ్చినాయి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇంకా ఇందిరమ్మ హౌసింగ్ స్కీము అనేది ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇరవై ఆరు జనవరి రోజున అధికారులతో మాట్లాడి మొత్తం బెల్లంపల్లి ఈ నాలుగు సబ్జెక్ట్స్ మీద ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించి, ప్రత్యేకంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ల్యాండ్లెస్ అగ్రికల్చరల్ లేబర్స్ అంటే ల్యాండ్ ఉన్నా లేకున్నా అగ్రికల్చర్ లేబర్లకు వాళ్ళు ఇరవై రోజులు ఎంప్లాయ్మెంట్ గ్యారంటీగా స్కీమ్లో పనిచేసిన వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు రెండు శబ్దాలలో ఇచ్చు. అంటే ఒక్కొక్క ఎలిజిబిలిటీ పర్సన్కి six thousand rupees first installment, second installment కూడా సిక్స్ థౌజండ్ రూపీస్. మా కన్సర్న్ అధికారులు అందరూ లిస్ట్ ప్రిపేర్ చేసి ప్రజలలో కూడా దాన్ని అడ్వర్టైజ్మెంట్ కింద పెడుతున్నాం కదా ఆర్డీఓ గారు, అది పెట్టి దాని ప్రకారంగా ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పియనికే ఇది ఒక స్కీమ్ తయారైంది. జనవరి ఫిబ్రవరి జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత ట్వంటీ సిక్స్కి స్టార్ట్ అవుతుంది. ఇది ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పియనికే తీసుకున్న ఇది ఒక కార్యక్రమం.